పల్నాడు జిల్లాలో ఇసుక కొరత లేదు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు ఇక పొద్దు సమాచారం మేరకు పల్నాడు జిల్లాలో ఇసుక కొరత లేదని పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు నర్సాపేట పట్టణంలో భాగంగా ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు స్థిరపంగా ఆయన తన కరెల భాగంగా మాట్లాడుతూ జిల్లాలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రోజుకు ఈ మెట్రిక్ టన్నులు ఇసుక సరఫరా చేస్తున్నామన్నారు ప్రభుత్వం ఇసుక నిర్వహణ కోసం అందుబాటులోకి ఇచ్చిన వెబ్సైట్ ద్వారా ప్రజలు నేరుగా లేదా సంబంధిత సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచిత ఇసుక పొందవచ్చని పేర్కొన్నారు ముందస్తు రిజిస్ట్రేషన్ లేకుండా స్టాక్ పాయింట్ల వద్దకు వెళ్ళొద్దని ఆయన తెలియజేయడం జరిగింది అంటే పదహారు వేల ఐదు వందలు ఉంటే ఆ ఫైవ్ థౌజండ్ తీసేస్తే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టిల్ అవైలబుల్గా ఉంది మనకి యావరేజ్గా మన జిల్లాలో ఆ రీచ్లో ఉన్నటువంటి ఆ శాండ్ డిపోలో ఉన్నటువంటి శాండ్ రోజుకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్కి ఆపరేట్ చేసే కెపాసిటీ ఉంది సో దానికి ప్రకారంగా మనము బుకింగ్ ఆన్లైన్ ద్వారా ఓపెన్ చేస్తూ ఉన్నాం రెడ్యూస్డ్ జిఎస్టీ ద్వారా ఇప్పుడు వన్ ఎయిటీ త్రీ రూపీస్కి టన్ మనం అది కూడా ఎక్స్క్రవేషన్ ఛార్జెస్కి మాత్రమే ఛార్జ్ చేస్తూ శాండ్ ఫ్రీగా ఇస్తూ ఉన్నాం అంటే జిఎస్టీ స్టాచ్యుటరీ లెవీస్ కానీ లోడింగ్ అయ్యే ఖర్చులు ఇవి మాత్రమే డైరెక్ట్గా వాళ్ళకి పే చేస్తున్నాము దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి రెవెన్యూ షేర్ కానీ ఆదాయం కానీ లేదు శాండ్ మొత్తం ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది అదనంగా ఇప్పుడు పబ్లిక్లో ఉన్న అపోహ ఏంటంటే శాండ్ ఎక్కువ అవుతుంది లేకపోతే ఎక్కువ రేటు ఉంది అనేది అపోహ అది ఎలా వస్తుందో మీకు చెప్తాను మనకి ఎక్స్కవేషన్కి లోడింగ్కి స్టాచ్యుటరీ ట్యాక్సెస్కి ఉన్న ఛార్జెస్ మాత్రమే వన్ ఎయిటీ త్రీ రూపీస్ మిగతాది కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు సో దాన్ని ఇది శాండ్ మొత్తం మీద ఖర్చులాగా చూ పబ్లిక్ కొంత అపోహపడుతున్నారు కానీ ఇది ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఖర్చు మాత్రమే అది కస్టమర్ చేసుకోవాల్సినటువంటి ఖర్చు మనం ఇస్తున్నది అయితే అన్ని ఛార్జెస్ కలిపి వన్ ఎయిటీ త్రీ రూపీస్ పర్ మెట్రిక్ టన్కి ఇస్తున్నాం సో దీంట్లో ఈరోజు మీ ద్వారా నేను పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే మనకి ఓపెన్ శాండరీ రీచెస్ ఒక ఆరు ఐడెంటిఫై చేసాం అంటే మనకు ఉన్నటువంటి పదకొండు వేల మెట్రిక్ టన్ను మనకు ఒక టెన్ డేస్కి వస్తుంది అని కొన్ని రోజుకి పోయి చొప్పున తీసుకున్నా కూడా పది పదకొండు రోజులకు వస్తుంది అంటే మనకి ఇరవై తేదీ తర్వాత మనం ఎక్స్ట్రా శాండ్ని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చే పరిస్థితి మనం ముందుగానే ఏర్పాట్లు చేసుకోవాలి దీనికి సంబంధించి సిక్స్ ఓపెన్ రీచెస్లో ఓపెన్ శాండ్ ఆపరేషన్స్లో మనము అవి అమరావతిలో నాలుగు అచ్చంపేట మండలంలో రెండు ఈ పాయింట్స్ని ఐడెంటిఫై చేశాము ఇక్కడ శాండ్ అవైలబిలిటీ దాదాపుగా నాలుగు లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్స్ శాండ్ అవైలబుల్గా ఉంది అంటే అంత శాండ్ రిజర్వ్స్ ఉన్నాయి మనము ఎక్స్కవేట్ చేసి వాటిని పబ్లిక్ అవైలబుల్గా తీసుకుని వస్తాం అట్లాగే డీసిల్టేషన్ పాయింట్స్ కూడా మనం ఒక ఐదు ఐడెంటిఫై చేసాము ఇక్కడ సుమారుగా ఐదు లక్షల అరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్స్ మనము రాబోయే రోజుల్లో డీసిల్టేషన్ ద్వారా తీస్తున్నాం సో ప్రస్తుతానికైతే డీసిలిటేషన్కి సంబంధించి కన్సెంట్ టు ఎస్టాబ్లిష్ అంటే సిటీఈ అంటాము అలాగే సిటీఓ కన్సెంట్ ఆపరేట్ ఈ రెండింటికి అప్లై చేస్తున్నాము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పర్మిషన్స్ త్వరలోనే వస్తాయి వస్తే ఈ ఐదు డీసిలిటేషన్ పాయింట్స్లో మనము శాండ్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది ఈ ఓపెన్ శాండ్ ఆపరేషన్కి సంబంధించి ఏమైతే ఆరు పాయింట్లు నేను చెప్పానో అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము ప్రస్తుతానికి ఈ ఈ పాయింట్స్ అన్నీ కూడా ఇంకా వాటర్లో సబ్మెర్జ్ అయి ఉన్నాయి ఒక వన్ వీక్ కమింగ్ వన్ వీక్లో వాటర్ అయ్యే అవకాశం ఉంది దాంట్లో ముందుగా మనం చేస్తున్నాం ఏంటంటే ఇక్కడ శాండ్ని మాన్యువల్గా అంటే మనుషులు లేబర్ని పెట్టి చేసుకొని ట్రాక్టర్స్లో లిఫ్ట్ చేసి ఒక నీరెస్ట్ పాయింట్లో తెచ్చి డంప్ చేసి అక్కడి నుంచి పబ్లిక్కి మనము రేట్ ఫిక్స్ చేసి ఇస్తాం సో దీంట్లో ఆ శాండ్ని లేబర్ ద్వారా